2014-19లో ఉన్నప్పుడు 10 వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ ఈ రాష్ట్రానికి శాంక్షన్ చేశారు. 10 ప్లాంట్లు సింగపూరు, మలేషియా, రష్యా, జపాన్ ఆ కంట్రీస్లో చూసి డెవలప్డ్ కంట్రీస్ ఎలా చేస్తున్నారో అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా ఉండాలని 10 ప్లాంట్లు శాంక్షన్ చేశారు. అయితే 2 ప్లాంట్లు అవి పూర్తయినాయి. గత ప్రభుత్వం ఆ యొక్క 8 ప్లాంట్లని నెగ్లెక్ట్ చేసి పక్కన పడేసింది. అయితే ఈ ప్రభుత్వం మళ్ళా వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఆ ప్లాంట్లన్నింటినీ స్టార్ట్ చేయమని చెప్పడం ఆదేశం జరిగింది. దానికి నెల్లూరు, కాకినాడ ఆ 2 టెండర్లు అయిపోయి L1 కూడా ఇలాట్ చేయడం జరిగింది. అదేవిధంగా కర్నూలు అండ్ కడప ఆ రెండింటిలో కూడా 2 ప్లాంట్లు అయితే టెండర్లు పిలుచున్నాం. త్వరలో అది కూడా ఫైనలైజ్ అవుతుంది. గుంటూరులో ఏదైతే పెట్టామో గుంటూరులో 1400 టన్నులు పర్ డే వేస్ట్ ఎనర్జీ ప్లాంట్కి ఇచ్చేటట్టుగా ఆ రోజు విజయవాడ, గుంటూరు యొక్క సాలిడ్ అక్కడికి పంపించాలనుకున్నాం. ఆ విధంగా ప్లాంట్ పెడితే ఈరోజు ఆ ప్లాంట్ ఎక్సెస్ అయిపోయింది. అంటే మనం పంపించే క్వాంటిటీ తీసుకునే పరిస్థితుల్లో లేరు. అందుకని మచిలీపట్నం, బందరు, ఉయ్యూరు ఈ యొక్క పక్కనున్న కృష్ణా జిల్లా, కృష్ణా విజయవాడకు పక్కనున్న ఆ యొక్క మున్సిపాలిటీస్ అన్ని కలిపి మరొక 1000 టన్స్తో కెపాసిటీ కలిగింది విజయవాడలో పెట్టమని ఆదేశించారు. దాని మీద అధికారులు యాక్చువల్గా ల్యాండ్ చూస్తున్నారు. త్వరలో దానికి అక్కడ పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా తిరుపతిలో కూడా మరొక ప్లాంట్ని యాక్చువల్గా ప్లాన్ చేస్తుంది. ఈ విధంగా చేస్తే 2 ప్లాంట్లు ఉన్నాయి. మరొక 6 ప్లాంట్లు యాక్చువల్గా కొత్తగా వస్తున్నాయి. అంటే 8 ప్లాంట్లు. ఈ 8 ప్లాంట్లతో ఈ రాష్ట్రంలో వచ్చే 6,500 టన్నులో 6,000 టన్నులు వేస్ట్ యాక్చువల్గా వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ పోయి బర్న్ అయ్యి ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది. ఆ విధంగా యాక్చువల్గా ఒక చక్కటి ప్లాన్. ఇదే జరిగితే భారతదేశంలో ఏ రాష్ట్రంలో ప్రతిరోజు వచ్చే చెత్త ఏ రోజుకు ఆ రోజు డిస్పోజ్ అవుతుందంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అవుతుంది. ఆ విధంగా ముఖ్యమంత్రి గారు దీని మీద డెవలప్డ్ కంట్రీస్ ఎలా చేస్తుందో ఆ విధంగా చేసే విధంగా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రూరల్ ఏరియాలో కూడా ఎంఆర్ఎఫ్ యూనిట్స్ పెట్టి అక్కడ కూడా దీన్ని ప్రాసెస్ చేసి మెన్యూర్ చేయాల్సింది మెన్యూర్కి ఇవ్వటం, లేదా డిస్పోజ్ చేయాల్సింది డిస్పోజ్ చేయమని ఆదేశించడం జరిగింది. అదేవిధంగా లిక్విడ్ వేస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే బాత్రూముల్లో, టాయిలెట్లో, కిచెన్లో వచ్చే వాటరు ఏ రోజుకు ఆ రోజు పోకుంటే ఆ డ్రైన్స్లో దోమలు పెరిగి అనేక జబ్బులు రావడానికి కారణం ఉంటుంది. అందుకని దీని మీద స్పెషల్ డ్రైవ్ గాను అర్బన్ అథారిటీస్ ఏదైతే ఉందో వాటికి స్పెషల్గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ప్రతి అర్బన్ అథారిటీ యొక్క మెయిన్ ప్రయారిటీ ఈ డ్రైన్స్. ఏదైతే యూజ్డ్ వాటర్ ఉందో ఆ డ్రైన్స్ని కన్స్ట్రక్ట్ చేయమని వారు మున్సిపాలిటీస్ ఇద్దరి యొక్క బాధ్యతగా యాక్చువల్గా చెప్పడం జరిగింది.